హాయ్ అండి, ఇది మాయింటి బాల్కనీలో పెట్టిన ఆకుకూరలు, బెండకాయ, వంకాయ, టమాటా ఆకుకూరలు. ఇది 5:15 ఉంటుందండి బాల్కనీ, అందులో పెట్టాను. చూడండి, 3 డేస్కి ఇలా మొలకలు వచ్చాయి. ఓన్లీ 3 డేస్ అవుతుంది. 3 డేస్లో ఇది తోటకూర అండి, ఇంత బాగా వచ్చింది. తర్వాత ఇది పాలకూర, ఇలా 3 డేస్కు మొలకలు వచ్చాయి. ఇప్పుడు కరెక్ట్ 1 మంత్ అవుతుంది. ఇది బెండకాయ, టమాటా తీసేయాలండి, చాలా విత్తనాలు వేసాడు. వంకాయ అన్ని విత్తనాలు ఉండకూడదు. ఇది మెంతికూర ఆల్రెడీ ఒక రోజు వేసుకున్నాం కూడా కట్ చేసి. ఇది బచ్చలి కూర ఈరోజు కూడా ఇక్కడ తెంపేసి, ఈ చెట్టు మళ్ళీ ఆ చెట్టు తెంపేసి బచ్చలి కూర పెరుగు పచ్చడి చేశాను. ఇది ఏమో చుక్క కూర ఇంకా తెంపలేదు, తోటకూర రేపు తెంపుతాను, పెద్ద పెద్దగా అయ్యాయి. పాలకూర ఇప్పటికీ 2 సార్లు తెంపి పెరుగు పచ్చడి చేశాను. పెరుగు పచ్చడి కొంచెం ఆకైనా చాలు కదా, అందుకని పెరుగు పచ్చడి చేస్తున్నాను. ఎంత బాగుంది చూసారా. మనకున్న బాల్కనీలో కొంత ప్లేసులో కూడా ఇలా పెట్టుకొని ఆకుకూరలు చేసుకోవచ్చు. ఇప్పటికి మేము 1 మంత్ అవుతుంది పెట్టి. పాలకూర 2 టైమ్స్, మెంతికూర, టమాటా ఒకసారి చేశాను. ఈరోజు బచ్చలి కూర వేసాను. మీరు కూడా చేయండి. Thank you.